SPURTHI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
ఖమ్మం జిల్లా ఖమ్మం పట్టణంలోని యాభై నాలుగవ డివిజన్లో ఉద్రిక్తతగా మారింది. ప్రముఖ వ్యాపారి చెరుకూరి సత్యంబాబు కుమారుల శేఖర్బాబు, శ్రీధర్బాబు అన్నదమ్ముల ఆస్తి పంచాయతీ విషయమే ఈ ఉద్రిక్తతకు కారణమయ్యింది. ఈ ఉద్రిక్తతలో ప్రధానంగా యాభై నాలుగవ డివిజన్ కార్పొరేటర్ మిక్కిలినేని నరేంద్ర భార్య మిక్కిలినేని మంజులపై దాడి ప్రయత్నం జరిగినట్లు తెలుస్తోంది. రోడ్డుపై ఆవేశంతో నిలబడిన స్థానికులు పోలీస్ డౌన్ డౌన్ అమ్ టూ నినాదాలు చేశారు. కార్పొరేటర్ మిక్కిలినేని మంజుల మాట్లాడుతూ, నా భర్తకు ఏదైనా జరిగితే దాని పూర్తి బాధ్యత రమణా, గంగాధర్, సుజాతలపై ఉంటుంది. ఈ పరిస్థితికి వారే బాధ్యులు అని తెలిపారు. స్థానిక పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు ప్రయత్నించారు. పోలీస్ బ్యారికేడ్లు ఏర్పాటు చేసి ఆందోళనకారులను అదుపులోకి తీసుకునే ప్రయత్నాలు కొనసాగాయి. ఇప్పటికే అక్కడ ఉద్రిక్తత, స్థానికుల ఆవేశం మరియు పోలీసులు తీసుకున్న జాగ్రత్తల మధ్య యాభై నాలుగవ డివిజన్ పరిస్థితి అల్లకల్లోలంగా మారింది. ఖమ్మం యాభై నాలుగవ డివిజన్లో పరిస్థితి పరిష్కారం దిశగా అన్ని వర్గాల మధ్య చర్చలు కొనసాగాయి. పోలీసులు సత్వరమే స్పందించడంతో కొంత పరిస్థితి అదుపులోకి వచ్చినట్లు తెలుస్తోంది. ఈ సంఘటనపై పోలీసులు దర్యాప్తు చేపట్టారు. Bureau report, SPURTHI INDIA NEWS, Khammam.
కాకుండా సామాన్యుడికి నెలలు నెలలు కుర్చీలేసి మన పోలీసు ఎప్పుడైతే రక్షణ కల్పిస్తుందో ఆ రోజు నిజమైన స్వతంత్రం వస్తది. ఆ రోజు పోలీసుకి నిండు మనసులో నేను సెల్యూట్ చేస్తా. పోలీస్ సోదరుడికి చెప్తే మీరు మీరు వెళ్ళి తెచ్చుకుంటారా తెచ్చుకోండి అని పోలీస్ సోదరుడు అనుకుంటున్నారు. తీసుకోండి భయ్యా, ఏం కాదు. మేమేం మేమేం హత్యలు చేయట్లేదు, మేమేం చాలా మీడియా
కాదు సార్, మందు
మేమేమి మేమేమి రౌడీజం చేయట్లేదు, మేమేమి
కాదు సార్, మీకు మందు కాదు కాదు, మీకు మీకు మందు ఆట ఉంటే తప్పుగా పడిందా? ఆ లంజోళ్ళు ఆపి, ఆ లంజోళ్ళు ఆపి చెక్ చేసి నెంబర్లు వాళ్ళు వాళ్ళు వాళ్ళు
కూర్చొని మన్నందుకు శాంతియుతంగా మన నెట్టద్దు. పోలీసు ఒక్క అడుగు కూడా మన వేయమనొద్దు. పోలీసు ఒక్క అడుగు కూడా మన బయటికి వెళ్ళదు. మేము ఎలా వెళ్ళాం? మేము శాంతియుతంగా ఉంటాం. మేము శాంతియుతంగా ఉంటాం. వాళ్ళందరినీ బయట తీసుకురావాలి.
ఫ్లాష్ లైట్ అయినా.
బాధితురాల్ని గూండాలకి సపోర్ట్ చేస్తుంది పోలీస్ ఎటువైపు ఉందో చూడండి. బాధితురాల్ని నా కర్మ లేడీ కార్పొరేటర్ని రోడ్డు మీద గంట నుంచి ఇక్కడ ఉన్నా.
అధికార పార్టీ.
అధికార పార్టీ. పార్టీలతో సంబంధం లేదు, పార్టీలు నాకు అవసరం లేదు, ఏ పార్టీ నాకు అవసరం, నాకు న్యాయం కావాలి. నాకు పార్టీలకు సంబంధం లేదు, నేను ఏ వ్యక్తిని విమర్శించను. నా భర్త మీదకి వచ్చిన మనుషులు పంపించిన వాళ్ళు బయటికి పోలీస్ తీసుకురావాలి. పోలీస్కి మీడియా ముఖంగా నేను విన్నవించుకుంటున్నాను, నాకు న్యాయం ఒక అర్ధ గంటలో జరగాలి. న్యాయం నాకు అర్ధ గంటలో జరగకపోతే నా తమ్ముడిని నా తమ్ముళ్ళని నా అన్నల్ని నేను ఒక ఆడపడుచుగా వెళ్ళి నా భర్త మీదకి వచ్చిన వాళ్ళందరినీ బయటికి తీసుకొస్తా, మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. అదండి నా డివిజన్ లో జరిగే భాగోతం ఇదండి. మరి అధికారులు ఏం కళ్ళు మూసుకున్నారో, నాయకత్వం ఏం కళ్ళు మూసుకుందో, వాళ్ళు పబ్లిక్ చెబుతున్నారు మాకు గవర్నమెంట్ అండ ఉంది, పోలీస్ అండ ఉంది అని చెబుతున్నారు. ఇట్లా దొంగలకి పోలీస్ సపోర్ట్ చేస్తే, రౌడీలకి పోలీస్ సపోర్ట్ చేస్తే సామాన్యుడు ఎట్లా బతకాలి? ఈ రోజు మిక్కిలినేని నరేంద్ర వాడు అనేవాడు ఆ గూండాల చేతిలో చనిపోవాలా? మరి మీరే చెప్పండి పోలీస్ సోదరులారా, మీరే చెప్పండి. నరేందర్ మీదకి గూండాలను పంపించినా మీరు ఎలక్ట్ అవ్వరా? మీరు ఓన్లీ గూండాలకే ఎలక్ట్ అవుతారా? గూండాలకే చేస్తుందో ఎందుకు కళ్ళు మూసుకుంటుందో నాకు అర్థం కావట్లేదు. విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఉంటది, ప్రతిరోజు ఎంక్వైరీ చేసి ఫైనల్ డిపార్ట్మెంట్కి పంపిస్తుంది. మరి ఎందుకు చెల్లించట్లేదు? ఇక్కడ ఏం రహస్యం ఉంది అనేది మాకు అర్థం కావట్లేదు. ఒక రోజు సమస్య కాదు ఇది, గత ముప్పై రోజుల నుంచి జరుగుతున్నటువంటి సమస్యకి అధికారులు కాలు మీద కాలు వేసుకొని గూండాలకు సపోర్ట్ చేస్తుంటే ఎట్లా బతకాలి? అన్నదమ్ములు ప్రతి ఒక్క కుటుంబంలో ఉంది, మంత్రుల కుటుంబంలో ఉంటుంది, సామాన్యుడి కుటుంబంలో ఉంటుంది, కోటీశ్వరుడు కుటుంబంలో, అన్నదమ్ముల పంచాయతీ. ప్రతి ఒక్కరు ఎవరండి అన్నదమ్ముల పంచాయతీల్లో ఆ కబ్జా చేసి ఇంట్లో వాడిని టార్చర్ చేసి కారాలు పోసి కొట్టి వాడిని టాయిలెట్కి పోనీకుండా ఇంత దారుణం అండి. ఇంత గూండాలు పబ్లిక్, నేను ఒక్కదాన్ని చెప్పట్లేదు. వీడియోస్ కాలనీ ప్రజలు ఐదు వేల మంది ఓటర్లు చూశారు. ఇక్కడే తిరుగుతున్నారు ఎప్పటికీ. ప్రతి గురువారం గుడికి వస్తారు. ఆడవాళ్ళని కామెంట్ చేస్తున్నారు అధికారులు, మాకు న్యూసెన్స్ ఉందండి అని. టూ టౌన్కి ఎన్నిసార్లు ఫోన్ చేశాను. టూ టౌన్ అధికారులకి తెలవాలి, నాకు తెలవాలి. మరి వాళ్ళు ఏ విధమైనటువంటి ఎందుకు స్పందించట్లేదు అనేది చిదంబర రహస్యంగా ఉంది. అది ఆ భగవంతుడికే తెలవాలి, ఆ ఇంట్లో ఉన్న గూండాలకే తెలవాలి. అన్న.